90లో అద్వానీ గారు రథయాత్ర చేసుకుంటూ చేసుకుంటూ మన సిద్దిపేటకు రావడం జరిగింది. మన సిద్దిపేటలో రథయాత్రకు అద్వానీ వచ్చిన తర్వాత ఈ హిందువులంతా ఏకమై దాన్ని విజయవంతం చేసడానికి అప్పుడే చాలా కృషి చేశారు. నా వంతుగా నేను అప్పుడు అయోధ్యకు వెళ్ళే వారికే కానీ, రథయాత్రలు చేసేదానికే కానీ, ఏదైనా కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హిందూ కార్యక్రమాలు ఏవి జరిగినా కానీ నాకు తోచిన సహాయం చేసుకుంటూ వాళ్ళందరి వెనుక నేను నిలబడుతూ మా వాళ్ళకు ధైర్యం నూరి పోసుకుంటూ, నాకు లేకున్నా ధైర్యంను వాళ్ళకు మాత్రం ధైర్యం చెప్తూ ధైర్య సాహసాలు వాళ్ళకు ఎల్లవెల్లా భగవంతుడు ఇట్లే శ్రీరామచంద్రుడు వాళ్ళకు కలిగియాలని చెప్పేసి కోరుకుంటూ, రేపు ఏదైతే ప్రతిష్ట జరుగుతున్నదో అది కళ్ళ విందుగా చూస్తామని చెప్పేసి మనము అనుకోలేదు. అది అనుకున్నాడు మా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. భారతదేశ ప్రజలు 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న చిరకాల సుందర స్వప్నం సాకారమైన వేళ ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మన సిద్దిపేట పట్టణంలో శ్రీరామ శోభయాత్ర అనే సంకల్పం జరిగింది. ఈ శ్రీరామ శోభయాత్ర ఈరోజు మధ్యాహ్నం 4 గంటల నుంచి ప్రారంభమవుతుంది. దీనికి తండోపతండాలుగా ప్రజలు విచ్చేస్తున్నారు. అన్ని సంఘాల నాయకులు, ప్రజలు, వివిధ వర్గాల ప్రజలు అందరూ సహకరిస్తున్నారు. ఇది అందరి హిందువుల పండుగ, ఒక పండుగలాగా చేసుకుంటున్నారు. సిద్దిపేట పట్టణంలో ఒక సిద్దిపేట శ్రీరామ జాతరలాగా ముందుకొచ్చి అందరూ సహకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు. jai sriram.
హిందూ బంధువులందరికీ మా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరము అయోధ్యకు సంబంధించి ఏదైతే జరుపుకుంటున్నామో 500 సంవత్సరాల తర్వాత హిందువులకు స్వాతంత్రం వచ్చిన సందర్భం అని మనందరం గుర్తించుకోవాలి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ హిందువులకు స్వాతంత్రం రాలేదు. ఈరోజు ఈ యొక్క ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో, ఈ రథయాత్ర అనేది కావచ్చు, లేకపోతే అయోధ్య రామ మందిరము ప్రారంభం కావచ్చు, ఇదంతా కూడా హిందువుల యొక్క స్వాతంత్ర శుభవేళ అని మనందరము హిందువులం భావించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే గత 500 సంవత్సరాల నుంచి రకరకాల పేరు మీద మన హిందూ ధర్మాన్ని అణగదొక్కిన ఈ యొక్క కొన్ని వ్యతిరేక శక్తులకు ఇది కనువిప్పు కావాలని చెప్పి హిందూ ధర్మాన్ని కూడా సమానంగా గౌరవించాలని అందరూ కోరుకుంటూ jai sriram.
ధర్మకార్య ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు అత్యంత వైభవంగా శోభయాత్ర మరికొద్ది సేపట్లో ప్రారంభించుకుంటున్నాము. ఇట్టి శోభయాత్రలో ప్రతి ఒక్కరూ మహిళలు, పిల్లలు, పెద్దలు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని విజయవంతం చేసి ఆ శ్రీరామచంద్ర స్వామి యొక్క కృపను పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ శోభయాత్రతోటి కూడా రేపు ప్రతిష్ట జరగబోయే కార్యక్రమాన్ని కూడా ఇది నాంది అవుతుందని మన సిద్దిపేట ప్రజలందరికీ మనం తెలియజేస్తున్నాము. కాబట్టి ఇట్టి కార్యక్రమం మనం అందరం విజయవంతం చేయాలి. మన పండుగ, మన ఇంటి పండుగ, మన రాముని పండుగ కాబట్టి అందరు పాల్గొనాలని కోరుచున్నాం.
ఈరోజు 550 సంవత్సరాల కల నెరవేరబోతా ఉన్నది. ఆ భగవాన్ శ్రీరామచంద్రుని ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి అటువంటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన సిద్దిపేట పట్టణంలోని హిందూ బంధువులందరూ పార్టీలకు కులాలకు అతీతంగా ఈరోజు శ్రీరామ రథయాత్ర ప్రారంభిస్తూ ఉన్నాం సాయంత్రం 4 గంటలకు. ఈ రథం విక్టరీ టాక్ చౌరస్తా నుండి సుభాష్ రోడ్ మీదుగా మార్కెట్ ఎక్స్ రోడ్ నుండి వైశ్యభవనం చేరుతూ ఉంది. ఈ పవిత్రమైన కార్యక్రమంలో తర్వాత రామ మందిరానికి కరసేవ చేసిన ఆ సేవకులకు వైశ్యభవనంలో అక్కడ సన్మానము, ఆ తర్వాత ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు సన్మానము, తర్వాత అన్నప్రసాద వితరణ ఉంది. కాబట్టి హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసి ఆ శ్రీరాముని కృపకు పాత్రులు కావాల్సిందిగా విజ్ఞప్తి. jai sriram.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.